ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. అహ్మదాబాద్ నుండి లండన్కు బయలుదేరిన ఏఐ వన్ సెవెన్ వన్ విమానం ఈరోజు ఘోర ప్రమాదానికి గురైంది. తల్లికి వందనం పథకాన్ని సుమారు అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు వర్తింపజేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ప్రస్తుతం వస్తున్న కరోనా కేసులపై ఎలాంటి భయం అవసరం లేదని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు సాధించేలా పరిశోధనలు చేపట్టాలని మంత్రి కె అచ్చెన్నాయుడు శాస్త్రవేత్తలకు సూచించారు. వార్తల వివరాలు. అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుండి ఈరోజు మధ్యాహ్నం లండన్కు బయలుదేరిన ఏఐ వన్ సెవెన్ వన్ విమానం ఘోర ప్రమాదానికి గురైంది. ప్రమాదం జరిగిన సమయంలో సిబ్బందితో సహా విమానంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నారని అధికారులు తెలిపారు. రన్వే నుంచి టేకాఫ్ అయిన కొద్దిసేపటికే మేఘానీనగర్ ప్రాంతంలో విమానం ఒక్కసారిగా కూలిపోవడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. మృతుల సంఖ్య అధికారికంగా వెల్లడించాల్సి ఉంది. ఈ ప్రమాద ఘటనపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఈ ఘటన హృదయ విదారక విషాదమని ప్రధానమంత్రి పేర్కొన్నారు. బాధిత కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. సహాయక చర్యలపై మంత్రులు, సంబంధిత అధికారులతో నిరంతరం సంప్రదింపులు జరుపుతున్నానని నరేంద్ర మోదీ తెలిపారు. అభివృద్ధి, సంక్షేమం ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. కూటమి పాలనకు సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఉండవల్లిలోని ఆయన నివాసంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్తో కలిసి ముఖ్యమంత్రి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్కు తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఉత్తర్వులను అందజేశారు. అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తున్నామని చెప్పారు. దీనికోసం పదివేల తొంభై ఒక్క కోట్ల రూపాయలను ఖర్చు చేస్తున్నామన్నారు. సుమారు అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు తల్లికి వందనం పథకాన్ని వర్తింపచేస్తున్నామని ముఖ్యమంత్రి వివరిస్తూ,
ఒకటో తరగతి, పదో తరగతి అవి కూడా క్యాలిక్యులేషన్ తీసుకున్నాం, జీవో ఇష్యూ చేశాం. అడ్మిషన్స్ అవుతానే తల్లుల అకౌంట్ కి డబ్బులు వెళ్తుంది. తల్లి లేని పిల్లలకి వారికి తండ్రికి గాని లేదంటే ఎవరైతే గార్డియన్ గా ఉంటారో వాళ్ళ అకౌంట్ కి ఇస్తున్నాం. అనాథ పిల్లలుంటే జిల్లా కలెక్టర్ నిర్ధారించినటువంటి పథకం ప్రకారం వాళ్ళ అకౌంట్ లో వేసి వాళ్ళకి హెల్ప్ చేస్తాం. ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాల చదివేటువంటి డెబ్బై ఆరు వేల మందికి కూడా వర్తింపజేశాం. ఏ మాట అయితే నేను చెప్పానో ఆ మాట ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం, ఒక మాటలో చెప్పాలంటే ఇది ఒక పాపులేషన్ మేనేజ్మెంట్ కి ఒక ముందడుగు.
ప్రస్తుతం వస్తున్న కరోనా కేసులపై ఎలాంటి భయం అవసరం లేదని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పష్టం చేశారు. వికసిత్ భారత్ అమృతకాలం దేశంలో పదకొండు సంవత్సరాల అభివృద్ధిపై గుంటూరులో ఈరోజు నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ పేదల ఆరోగ్య సంరక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక పథకాలను అమలు చేశాయన్నారు. కరోనాపై వస్తున్న అపోహలను నమ్మవద్దని కోరారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో పదకొండు సంవత్సరాల ప్రజారంజక పాలన అమృతకాలంగా దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిందన్నారు. నాణ్యమైన వైద్యం కోసం ఆయుష్, మహిళలకు ఉజ్వల యోజన పథకం, వ్యవసాయానికి అధిక ప్రాధాన్యతనిస్తూ లక్షల కోట్ల నిధిని ఏర్పాటు చేసిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకే దక్కుతుందని మంత్రి పేర్కొంటూ,
పరిశ్రమ వర్గాల్లో పారిశ్రామిక పెట్టుబడుల్లో కూడా మన నమ్మకం పెంచగలిగాం కాబట్టి ఇవాళ దేశీయంగా పెట్టుబడులు రావడమే కాకుండా విదేశాల నుంచి ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ రూపంలో కూడా గత పదకొండు సంవత్సరాల్లో మన దేశంలో పెట్టుబడులు పెట్టడం జరిగింది. సమాజంలో అట్టడుగున ఉన్న వారికి ఈ అభివృద్ధి సంక్షేమ పథకాల ఫలాలు అందాలనే ఉద్దేశంతో వారు చేపట్టిన అనేక పథకాలు ఇవాళ ప్రజల జీవితంలో మార్పులు వచ్చాయి. తద్వారా ఈ పదకొండు సంవత్సరాల్లో పేదల కోసం ఇళ్ల నిర్మాణం చేపట్టిన, అందరికీ ఒక నాణ్యమైన వైద్యం అందించడం కోసం ఆయుష్మాన్ భారత్ ద్వారా ఐదు లక్షల వైద్య సహాయం దేశవ్యాప్తంగా ఎక్కడైనా పొందే అవకాశం కల్పించిన, ఇవన్నీ పేదరికం నుంచి ప్రజల్ని బయటికి తీసుకురావడం కోసం చేసినవి. వ్యవసాయ రంగంలో మౌలిక సదుపాయాల కల్పన కోసం లక్ష కోట్ల కేటాయింపు చేయడం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ పదవ తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షా ఫలితాలు కొద్దిసేపటి క్రితం విడుదలయ్యాయి. మే పంతొమ్మిది నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు నిర్వహించిన ఈ పరీక్షా ఫలితాలను ఈరోజు అధికారులు విడుదల చేశారు. మొత్తం లక్షా ఇరవై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఏడు మంది విద్యార్థులు పరీక్షలు రాయగా డెబ్బై ఆరు పాయింట్ ఒకటి నాలుగు శాతం ఉత్తీర్ణత నమోదైందని అధికారులు ప్రకటించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రస్తుత వ్యవసాయ పరిస్థితులకు అనుగుణంగా తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడి సాధించే దిశగా పరిశోధనలు సాగాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. గుంటూరులోని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ వ్యవస్థాపక దినోత్సవంలో ఈరోజు మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆహార భద్రతకై విశ్వవిద్యాలయం ఎనలేని కృషి చేస్తోందన్నారు. ఎగుమతులకు అనుకూలమైన రకాలను, సాంకేతికతను రూపొందించాలని మంత్రి శాస్త్రవేత్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇరవై నాలుగు మంది రైతులకు ఉత్తమ రైతు పురస్కారాలు, పదహారు మంది శాస్త్రవేత్తలకు ప్రోత్సాహక అవార్డులను ఆయన ప్రదానం చేశారు. దక్షిణ మధ్య రైల్వే విజయవాడ డివిజన్ పరిధిలోని ఇరవై తొమ్మిది రైల్వే స్టేషన్లలో ఆటోమేటిక్ టికెట్ వెండింగ్ మెషిన్స్ ఏటీవీఎంల వద్ద అన్రిజర్వ్డ్ టికెట్ విక్రయదారులుగా ఒప్పంద ప్రాతిపదికన పనిచేసేందుకు దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఈ మేరకు ఈరోజు ఒక ప్రకటన విడుదల చేసింది. రెండు వేల ఇరవై ఏడు మార్చి ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ ఒప్పందం చెల్లుబాటు కానుందని, దీనికోసం పదవీ విరమణ చేసిన రైల్వే ఉద్యోగులు లేదా వారి కుటుంబ సభ్యుల్లో ఒకరు దరఖాస్తు చేసుకోవచ్చని, అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు వయసు పైబడి కనీసం పదవ తరగతి ఉత్తీర్ణులైన సాధారణ పౌరులు కూడా అర్హులేనని తెలిపింది. అయితే పదవీ విరమణ చేసిన రైల్వే ఉద్యోగులకు తొలి ప్రాధాన్యం ఉంటుందని స్పష్టం చేసింది.
ఆసక్తి కలిగిన వారు ఈ నెల పంతొమ్మిదవ తేదీలోగా విజయవాడ డివిజన్ డీఆర్ఎం కార్యాలయానికి దరఖాస్తులను పంపించాలని, మరిన్ని వివరాలకు డిజిటల్ ఎస్ఈఆర్ డాట్ ఇన్ వెబ్సైట్ను సందర్శించాలని ఆ ప్రకటనలో పేర్కొంది. స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో భాగంగా మచిలీపట్నం నగరాన్ని చెత్తరహిత నగరంగా తీర్చిదిద్దడానికి చర్యలు చేపట్టామని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలతో ఘన వ్యర్థాల నిర్వహణ ప్లాంటును ఈరోజు ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్త ఉందని, దశల వారీగా చెత్త నుండి సంపదను సృష్టించే క్రమంలో ఈ ప్లాంట్స్ను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి సందర్భంగా డంపింగ్ యార్డ్ ప్రాంతాన్ని సుందరంగా తీర్చిదిద్దే క్రమంలో అందమైన పార్కును ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని మంత్రి వివరిస్తూ,
బందర్ని చెత్త లేనటువంటి నగరంగా తీర్చిదిద్దాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు ఎనభై లక్షల టన్నుల చెత్త ఉందనేది మరి ప్రాథమికంగా ఇదంతా కూడా మొత్తం డంప్ ఇక్కడి నుంచి లిఫ్ట్ చేశారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్టోబర్ రెండో తారీఖున మొత్తం కూడా దీన్ని ఒక పార్క్ కింద డెవలప్ చేయాలని చెప్పి అది పెట్టుకున్నటువంటి నాలుగు ఖచ్చితంగా దీన్ని చేస్తాం. ఇది కాకుండా మనం ఒక పదమూడు ఎకరాలు కృష్ణా యూనివర్సిటీకి అవతల మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది కూడా అవసరమైతే ఫిల్లింగ్ చేయాల్సింది ఉంది. ఇక్కడ పవర్ ప్లాంట్ పెట్టడానికి కూడా ఆలోచన చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ప్రతిరోజు యోగాసనాలు చేయడం ద్వారా మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం పొందడానికి అవకాశం ఉంటుందని శ్రీకాకుళం జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి జి సూర్యప్రకాష్ తెలిపారు. ఈరోజు శ్రీకాకుళంలో పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ యోగా పట్ల అవగాహన పెంచుకొని యోగాసనాలు వేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపరుచుకోవచ్చన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో పదకొండు సంవత్సరాల పరిపాలన భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడిందని అనకాపల్లి పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ అన్నారు. ఈరోజు అనకాపల్లిలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం బాధ్యతాయుతమైన జవాబుదారీ పాలన అందిస్తోందన్నారు. మేక్ ఇన్ ఇండియా కారణంగా ఎగుమతుల్లో భారత్ ఇప్పుడు ముందు వరుసలో ఉందన్నారు. అలాగే దేశం నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించే మార్గంలో ఉందని ఆయన పేర్కొన్నారు. వాతావరణం. ఈశాన్య రాజస్థాన్ నుండి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ వరకు విస్తరించి ఉన్న ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో రాగల ఇరవై నాలుగు గంటల్లో అనేక చోట్ల తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. అలాగే ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అహ్మదాబాద్ నుండి లండన్కు బయలుదేరిన ఏఐ వన్ సెవెన్ వన్ విమానం ఈరోజు ఘోర ప్రమాదానికి గురైంది. తల్లికి వందనం పథకాన్ని సుమారు అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు వర్తింపజేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ప్రస్తుతం వస్తున్న కరోనా కేసులపై ఎలాంటి భయం అవసరం లేదని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. తక్కువ పెట్టుబడితో అధిక దిగుబడులు సాధించేలా పరిశోధనలు చేపట్టాలని మంత్రి కె అచ్చెన్నాయుడు శాస్త్రవేత్తలకు సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.